గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గోవింద సేవ ఫాలోవర్స్ అర్థం చేసుకోవాలని, అలాగే ఎప్పటిలాగే నాకు సహకరించాలని కోరుకుంటూ నేను నాలుగు విషయాలు ఈ వీడియోలో ప్రస్తావించాలనుకున్నానండి. ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదు కూడా, కానీ ఇప్పుడు చెప్తేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మీకు అవగాహన కోసము అలాగే ఒక ఎవిడెన్స్ కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. జూలై ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగు శనివారం రోజు ఉదయము తొమ్మిది తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో నా చిన్న పిల్లలిద్దరిని, పెద్దవాడికి ఐదేళ్ళు, చిన్నోడికి మూడేళ్ళు, మా ఇంటికి కాస్త దగ్గరలోనే ఉన్న స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ దగ్గర దించి అక్కడి నుండి నేను ఏదో కూరలు కూరగాయలు అవి తెచ్చుకోవడానికని వేరే ఒక వీధిలో నుండి మెయిన్ రోడ్లోకి వెడుతూ ఉంటే అక్కడే దారి కాచి పొంచి ఉన్న ఒక ముస్లిం వ్యక్తి ఆ సందులో, అక్కడ ట్రాఫిక్ కానీ ఏం ఉండదు, మెయిన్ రోడ్ కాదనమాట. నా ఒక్క స్కూటీ వెళుతూ ఉంది, స్కూటీ యాక్టివా హోండా, పక్క నుండి స్పీడ్గా వద్దేసి నన్ను బైక్ మీద పెడుతున్న నన్ను గుద్దేసి అతడు అక్కడే కాస్త పడినట్లుగా బెండైనట్లుగా అయ్యి వెంటనే నా కళ్ళ ముందే నేను కంప్లీట్గా పడిపోయి ఉంటే తన మోటార్ సైకిల్ లేపుకొని పరారైపోయాడు. నేను పూర్తిగా కింద పడిపోయాను, నడుము గట్టిగా దెబ్బ తగిలింది, నా కుడికాలు బైకులో ఇరుక్కుపోయింది, లేవలేకపోయాను. సందులో జనాలు కూడా ఎవరు లేరు లేపడానికి. కాస్త ఒకటి రెండు నిమిషాలకి ఇళ్లలో నుండి అక్కడ ఇళ్లలో నుండి వాళ్ళు స్థానికులు బయటకు వచ్చి నలుగురు అలా వచ్చేసి ముందా బైకుని లేపి తర్వాత నన్ను లేపారు. అప్పుడు ఏం జరిగిందంటే కుడికాలికి ఎడంకాలికి కూడా దోక్కొని పోయి నడుము కాస్త గట్టిగా తగిలి విపరీతమైన నొప్పితోటి కాస్త మోచేతులు రెండు కూడా దోక్కొని పోయి గాయాలతోటి లేచాను. నా స్కూటీ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. నిదానంగా స్థానికుల సహకారంతో నా బైక్ తీసుకొని స్లోగా వెనక్కి తిరిగి ఇంటికి వచ్చి బైక్ పార్కింగ్లో పెట్టేసేసి నేను మా ఫ్లాట్లోకి వచ్చేసాను. తర్వాత రిపేర్లు ఏం చేసుకున్నాను, నా బైక్ అంతా ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి బైక్ రిపేర్ అయింది. నేను రిపేర్ అవ్వడానికి మాత్రము చాలా నెలలు పట్టింది. మిగతా దోక్కుపోయిన గాయాలు అవన్నీ మానిపోయాయి, కానీ నడుముకు తగిలిన గట్టి దెబ్బ మాత్రము నన్ను చాలా రోజుల పాటు ఇలాగా స్టిఫ్గా కూర్చొనివ్వలేదు. నేను ఒక వీడియో చేయాలంటే కూడా నాకు బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇలాంటి పిల్లో ఒకటి నడుముకు సపోర్ట్గా పెట్టుకొని స్టిఫ్గా కూర్చొని మధ్య మధ్యలో ఫాస్ట్ చేసుకుంటూ భగవద్గీత వీడియోస్ అవన్నీ కూడా చేసేదాన్ని. ఇది ఎప్పుడు జరిగింది? జూలై ఇరవై ఏడు శనివారం రోజు జరిగింది. తర్వాత రోజు సండే, పిల్లలకి స్కూల్ ఉండదు కదా, ఆ రోజు ఏం చేశారంటే శ్రీచరణ స్టూడియోస్ అనేవాళ్ళు ఇంటర్వ్యూ కోసం అనేసి మా ఇంటికి వచ్చారు. వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చారు. అంత దూరం నుండి నా కోసం వచ్చారని నాకు ఆ రోజు ఓపిక లేకపోయినా సరే కాళ్ళు చేతులు వాసిపోయి ఉన్నాయి, అయినా రెడీ అయ్యి శారీ కట్టుకొని వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూర్చున్నాను. నాకు ఈ యాక్సిడెంట్ అవ్వడానికి కొద్ది రోజుల ముందు సిరాజ్ అనే వ్యక్తి, మహమ్మదీయ మత ప్రచారకుడు, నా మీద ఒక వీడియో చేశాడు. అప్పుడు అంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను, ఎవరి గురించి, ఉత్తరప్రదేశ్లో ఒక ముల్లాకు సంబంధించిన వీడియో పెట్టాను నేను. దానికి కౌంటర్గా ఈ సిరాజ్ నా మీద వీడియో చేశాడు. ఆ సిరాజ్ ఫాలోవర్స్ అందరూ కూడా మన ఛానల్లోకి వచ్చి ఆ ఛానల్ కింద అశ్లీలంగా రాస్తే బెదిరించి కొన్ని వేల మంది వచ్చి రాసేస్తే నేను అవన్నీ చూడలేక డిసేబుల్ చేశాను కామెంట్ సెక్షన్ ఆ వీడియోకి. ఆ తర్వాత కొద్ది రోజులకే నన్ను ఈ విధంగా ఒక ప్లాన్ చేసి పొంచి కాపు కాసి గుద్దేశారు. నన్ను గుద్దేసిన వ్యక్తి మోహన్ నేను చూశాను, అతడు అన్యమతస్థుడని నాకు తెలుసు. నేను ఉన్నట్టుండి కింద పడిపోయేసేసి బైక్లో నా కాలు ఇరుక్కుపోయినప్పుడు ఇతడు ఉడాయించేశాడు కాబట్టి నేను నెంబర్ ప్లేట్ కానీ ఏది గమనించలేకపోయాను. అతడు పరారైపోయాడు. సరే, దీని గురించి స్థానిక పోలీస్ స్టేషన్లో అయితే ఒక కంప్లైంట్ అయితే ఇచ్చాం మేము. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటంటే, నేను ఎంత యూట్యూబ్లో సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయినా కూడా బయటికి వెళ్తుంటే నన్ను జనాలు గుర్తుపడుతున్నా సరే, నేను ఎలా అయితే యూట్యూబ్లో కనపడుతున్నానో అలాగే బయటకు వెళ్ళి పబ్లిక్లో తిరిగే పరిస్థితి ఒంటరిగా నాకైతే లేదు. నేను ఎంత పాపులర్ అయినా కూడా నాకు పనులు చేయడానికి పది మంది సర్వెంట్స్ ఉంటారు కదండి, పనులని నేనే చేసుకోవాలి. సూపర్ బజార్కి వెళ్తూ ఉండాలి, ఇంట్లో కావాల్సిన వస్తువులని వెజిటబుల్స్ అన్ని అన్ని తెచ్చుకోవాలి, పిల్లలు ఉన్నారు వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళాలి, పార్కుకు తీసుకెళ్ళి ఆడించాలి. ఇప్పుడు నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి బయటకు వస్తే ఇబ్బంది కాబట్టి పిల్లల జీవితం నాశనం చేయలేను కదా. మరి వాళ్ళ సరదాలు, ఆటలు, పాటలు, పార్కులు, షికారులు అవి కూడా తల్లిగా నేను చేయాల్సిన బాధ్యతలు నాకు ఉంటాయి. కాబట్టి నేను బయటికి వెళ్ళాలి అంటే ఎలా అయితే యూట్యూబ్లో కనిపిస్తానో ఈ గెటప్ అంతా కంప్లీట్గా చేంజ్ చేసేసుకొని బయటికి వెళుతున్నాను. కళ్ళ గగల్స్ పెట్టుకొని, మాస్క్ వేసుకొని, షాల్ చుట్టుకొని, అలాగ రకరకాల గెటప్పుల్లో బయటికి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ నాది. అలా పెడితే పబ్లిక్ గుర్తుపట్టకుండా ఉంటారని. కానీ అలా పెడుతున్నా సరే కొందరు మన వాళ్ళు నన్ను గుర్తుపడుతున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇదేమిటి సత్యభామ యూట్యూబ్లో అంత చక్కగా ఉంటుంది, ఇలా ఉంది ఏంది అనేసి కొందరు అనుకుంటున్నారు. కొందరేమో అలా ఉన్నా సరే గుర్తుపట్టి నా దగ్గరకు వస్తున్నారు. కొందరు నేను బైక్ మీద అలా వెడుతున్నప్పుడు పక్క నుండి బైక్ మీద వెళ్తూ సత్యభామ గారు అనేసి కేకలేస్తున్నారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దయచేసి సహృదయంతో నేనంటే ప్రేమ ఉన్న వాళ్ళు పబ్లిక్లో నేను గుర్తుపడితే కేకలేసి పిలవడం కానివ్వండి, పక్కన వాళ్ళకి అదిగో ఫలానా అని చెప్పడం కానీ చెయ్యకండి ప్లీజ్. ఎందుకంటే ఏదో వంటల ఛానల్స్ ఏదో ఒకటి అవి ఇవి చూపించుకునే వ్లాగ్స్ అవి ఇవి అయితే అది వేరే విషయం, నాకేం డేంజర్ ఉండదు పబ్లిక్లో. లేదా ఏదో భక్తి విషయాలు, లేదంటే పలానా పూజలు చేసుకోండి, పలానా పురాణంలో అలా ఉంది, పరిహారాలు చేసుకోండి, రెమెడీలు చేసుకోండి, ఆ దేవాలయానికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయి, ఈ కొండెక్కితే అద్భుతాలు జరుగుతాయి, ఇలాంటివి ఏదన్నా చెబుతూ ఉంటే కూడా ఒక ఆధ్యాత్మికవేత్త అనే పేరు వస్తుంది. ఓకే, పబ్లిక్లో నేను ఫ్రీగా తిరగగలుగుతా. కానీ గోవింద సేవ ఛానల్లో మొదటి నుండి కూడా అవేర్నెస్ కలిగించడానికి, అన్యమతస్తుల దాష్టీకాల గురించి హిందువుల కళ్ళకు కట్టినట్టు చెప్పి వారిని కట్టర హిందువులుగా నిలబెట్టడానికి, అలాగే ఈ పూజల పేరుతోటి భక్తి పేరుతోటి వ్యాపారం చేస్తున్న భక్తి మాఫియా ఏదైతే ఉందో దాన్ని బద్దలు కొట్టిన దాన్ని అయితే యూట్యూబ్లో నేనే. ఆ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి నాకు శత్రువులు చాలా మంది ఉన్నారు. హిందువుల్లో కూడా, హిందువులు మనం చెప్పుకుంటున్న వాళ్ళలో కూడా వాళ్ళ భక్తి బిజినెస్ దెబ్బతింది నేను వచ్చిన తర్వాత. వాళ్ళ అద్భుతాల ప్రచారాలకి నేనొచ్చి ప్రశ్నించడం మొదలుపెట్టాక బ్రేక్ పడింది. బాబాలు దేవుళ్ళు ఏంటని మాట్లాడితే బాబాలు భక్తులు ఒప్పుకోరు. తీవ్ర దేవతా సాధనలు గృహస్థులు కొద్దయ్యా అని చెప్తే ఆ తీవ్ర దేవత పూజలు ప్రోత్సహించి పీఠాలు పెట్టి, ఏమిటి వాళ్ళంతా వాళ్ళే పీఠాలు పెట్టేసుకుంటారు ఇళ్లలో, పీఠాలు పెట్టి మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకు నచ్చదు. ఇహ అన్యమతస్తులు బెడద ఉండనే ఉంది. లవ్ జిహాదులు, హలాల్ సర్టిఫికెట్, దేవాలయాల మీద దాడులు కానివ్వండి, లేదండి సిరాజ్ లాంటి వాళ్ళు రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీత ఇత్యాది వేదాలు ఇవన్నీ కూడా షూస్ వేసుకొని సభలో నుంచొని గట్టిగా గొంతెత్తి ఎలిగెత్తి మరి ఇష్టం వచ్చినట్టు వక్రీకరించి మాట్లాడుతుంటే చూసి ఒప్పుకోకుండా ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తాను, కౌంటర్స్ చేస్తాను. కాబట్టి వీళ్ళందరి నుండి నాకు బెడదలు ఉన్నాయి, డేంజర్ కూడా ఉంది. యూట్యూబ్లోకి వచ్చేసి మొహం చూపించుకుంటూ అందులోనూ ఒక ఆడపిల్ల అయి ఉండి అన్యమతస్తుల దాష్టికాలను ఎదుర్కొంటూ వాళ్ళ కౌంటర్లు వేస్తూ అవేర్నెస్ కలిగిస్తూ ఎన్నో విషయాల గురించి ఇది తప్పు, ఇది కరెక్ట్, ఎలాగే ఉండండి అని చెప్తూ ఉండటం వలన శత్రువుల బెడద కూడా ఎక్కువగానే ఉంటుందండి. అంతేకాకుండా కొందరు హిందువులే, కొందరు ఆధ్యాత్మికవేత్తల తాలూకా ఫాలోవర్స్ నాకు ఫోన్లు చేసి నన్ను బెదిరించడం, అలాగే నా ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ కావాలని వేరే వేరే వాళ్ళకి ఫోన్లు చేసి ఎంక్వైరీలు చేసి బెదిరించడం, ఇలాంటివన్నీ కూడా చేశారు. నా దగ్గర కంప్లీట్గా రికార్డెడ్ ఎవిడెన్స్లు పెట్టుకొని మాట్లాడుతున్నాను నేను. అలాగే ఏదో ఒక రకంగా నన్ను వాయించాలి అనే ఉద్దేశంతో వేరే వేరే హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్న ఛానల్స్ వాళ్ళకు కూడా ఫోన్లు చేసి నా గురించి రకరకాలుగా చెప్పేయడం, ఇలాగా ఎవరి పద్ధతిలో వాళ్ళు ఎవరికి తోచింది వాళ్ళు చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. ఎందుకంటే హిందువులు అని చెప్పుకునే కొందరికేమో సతీభావం వలన భక్తి వ్యాపారాలు దెబ్బతింటాయి, అన్య మతస్థులకేమో వాళ్ళ గురించి మనం నోరెత్తి మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు. గోహత్యలు జరిగినా, దేవాలయాలు దాడులు జరిగినా, రథాలు తగలబెట్టినా, లవ్ జిహాదులైనా, ఇంకేదన్నా జరిగినా కూడా మనం నోరెత్తితే వాళ్ళు ఒప్పుకోరు. మంది మతం మతం అంటారు, వాళ్ళు మన మీద తిరగబడతారు, దొరికితే ఏ మొహం మీద యాసిడ్ కొట్టినా కొట్టేస్తారు. కాబట్టి రకరకాల ఇబ్బందులు మాకున్నాయండి, ఎన్నో పడుతున్నాము. నేను ప్రతిదీ కూడా యూట్యూబ్లో చెప్పుకోదలుచుకోలేదు, దీని నెలలు నేను చెప్పలేదు. అయితే ఈ మధ్య ఎవరో ఒక కామెంట్ రాశారు నాకు. ఆ కామెంట్ సారాంశం ఏంటంటే, నేను నేను బయట ఒకసారి చూశాను, నువ్వేదో షాపింగ్ చేస్తున్నావు, అసలు ఏమాత్రం రెడీ అవ్వకుండా జిడ్డు మొహం వేసుకొని ఉన్నావు నువ్వు, నువ్వు యూట్యూబ్లోనైనా ముస్తాబయ్యేది, ఇదంతా ఒక నాటకము అన్నట్లుగా ఉందా కామెంట్ సారాంశం. బహుశా వాళ్ళకి అర్థం కాలేదేమో. నేను రెడీ అవ్వడానికి ఎంతసేపు పడుతుందండి? ఏమైనా సినిమా హీరోయిన్మా విపరీతంగా రెడీ అయిపోవడానికి? ఈ మాత్రం కూడా రెడీ అవ్వకుండా కంప్లీట్గా ఈవెన్ తిలకం కూడా సరిగ్గా పెట్టుకొని పెట్టుకోకుండా గెటప్ చేంజ్ చేసుకొని బయట తిరగాల్సిన పరిస్థితి. అందులోనూ కొన్ని ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు అక్కడ వేరే మతస్థుల పాపులేషన్ ఎక్కువగా ఉంది అనే ప్లేస్కి పోయేటప్పుడు నా జాగ్రత్తలు నేను తీసుకుంటా. మా వారు లేకుండా, కారు లేకుండా ఏదన్నా నేను పిల్లలను తీసుకొని సరదాగా బైక్ మీద తిరగడం అలా చేసేటప్పుడు నా జాగ్రత్తలు నేను తీసుకుంటా. ఏదైనా ఒక యాసిడ్ బాటిల్ తీసుకొని మొహం మీద కొట్టేసి పోతారండి, ఎవరు రెస్పాన్సిబిలిటీ? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నాకు, నా జాగ్రత్తలు నేను తీసుకుంటాను. అలాంటి సందర్భాల్లో కూడా ఎవరైనా నన్ను గుర్తుపడితే దయచేసి నేనంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఈమె ఫలానా వెళుతున్నామని పక్కన వాళ్ళకి ఎవరికైనా చెప్పడము, లేదంటే అలాగే రోడ్ల మీద నన్ను చూసి చేతులు ఊపి కేకలు పెట్టడము చేయకండి. నేను డేంజర్లో ఉన్నాను అన్న విషయం కూడా కాస్త గుర్తెరిగి వర్తించండి. అలాగే నాకు కొన్ని మెయిల్స్ కూడా వచ్చాయి. ఏదైనా ఆధ్యాత్మికతలు అయితే అయ్యారు, శాస్త్ర ప్రమాణాలకు విరుద్ధంగా ఇష్టం వచ్చినట్టుగా రాముడి గురించి కృష్ణుడి గురించి ఎడాబెడా మాట్లాడుతూ ఉంటే నేను రామాయణ భారత భాగవతాలు అవన్నీ కూడా చూపించి అథెంటిక్గా వాళ్ళు ఇలా చెప్తున్నారు, అలా లేదండి, వ్యాస మహర్షి విరచిత భారతంలో మూల శ్లోకాలతో సహా ఇలా ఉంది అని ఎన్నో విషయాలు ప్రామాణికంగా వీడియోస్ చేస్తే ఫాలోవర్స్ కొందరు నాకు మెయిల్స్ కూడా పెట్టారు, కోటి రూపాయలు ఖర్చు పెట్టి నిన్ను సాక్ష్యం దొరకకుండా లేపించేస్తాము, నువ్వు మా గురువు గారి గురించి మాట్లాడేంత గొప్పదానివా అని ఆ మెయిల్స్ కూడా నా ప్రోటాన్ మెయిల్లో భద్రంగా ఉన్నాయి. ఇలాగా నాకు రకరకాల డేంజర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో చెప్పేది కాదు, చూపించేది కాదు. నాతో పాటు కూడా ఎవరైనా ఉంటేనే, మా వారు లేదంటే నా వాళ్ళు ఇంకెవరైనా ఉంటేనే నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలా కనపడతా. నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేసేటప్పుడు, నేను ఒక్కదాన్నే బయటకు వెళ్ళేటప్పుడు వేరే వేరే గెటప్లో తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే నా బాధలు భయాలు నావి, నాతో పాటు చిన్న చిన్న పిల్లలు ఉంటారు. కాబట్టి నా చుట్టూ ఉన్న స్థానికులు కానీ నా ఫాలోవర్స్ కానీ ఎవరైనా సరే సహృదయంతో నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎప్పటిలాగా మీ ప్రేమ, అభిమానము, సహకారము నాకు అందిస్తూ ఉండండి. చివరిగా భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మమే ఎప్పటికీ గెలుస్తుంది. ధర్మో రక్షత రక్షిత. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.